చాలు కదా, మ్యూజిక్ అనగానే తెలిసిపోతుంది. మహోత్కృష్టమైన, అద్భుతమైన, అమోఘమైన కంపోజిషన్ ఇది. ఇంకా వర్ణనాతీతం, వర్ణనాతీతం అంటారు కదా, మాటలు రావట్లేదు. ఎస్ రాజేశ్వరరావు గారి అద్భుత సృష్టి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అత్యద్భుతమైన గీతం, Jagame maarinadi madhuramugaa ఈవేళ. ఇది అడిగినందుకు, ముఖ్యంగా అడిగిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ఇన్నేళ్ళు అడిగి మరియు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అధిక ప్రాధాన్యత వర్గంలో 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఆరుద్ర గారి గీత రచన, ఎస్ రాజేశ్వరరావు గారి స్వర రచన, ఘంటసాల మాస్టర్ సుశీలమ్మ. అంటే సోలో ఒకటి ఉంది, డ్యూయట్ ఒకటి ఉంది, రెండు చేయబోతున్నాను. అయితే ఎక్కువ విన్నపాలు వచ్చింది మాత్రం ఈ సోలోకే, ఘంటసాల మాస్టర్ పాడిన దానికే. ముందు అదే మొదలు పెడుతున్నాను, తర్వాత భాగాల్లో డ్యూయట్ కూడా చేయబోతున్నాను. అంత ఇష్టం నాకు ఈ పాట, అంత అంత ఇష్టం అనమాట. ఇంకా ఇది యమునా కళ్యాణిలో ఉంది, moahanakallyaani కూడా అనుకోవచ్చు కొన్ని ప్రయోగాలు. సో yamunaakallyaani, moahanakallyaani రెండు శృతిలో ఉన్నది. D, అలాగే 3/4 ఇప్పుడు వాయించాను కదా ఇందులో 1 2 3 1 2 3 ఆ రకమైన రిధంలో వెళ్తుంది అనమాట. Waltz అంటారు దీన్ని, WALTZ, waltz 3/4, తిస్ర జాతికి చెందినటువంటి నడక. ఈ యొక్క పాట స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే పాటలకు వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం మర్చిపోతానేమో ముందు చెప్పేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, అది జాయిన్. సో జాయిన్ అయితే మీకు keyboard course ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్సు నడుస్తుంది. సో జాయిన్ అవ్వండి ఏమాత్రం ఆలస్యం చేయకుండా. ఇన్ఫ్యాక్ట్ సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. చాలామంది అలా అనుకుంటున్నారు, సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకే జాయిన్ అనేది పనిచేస్తుందేమో ఈ బటన్ అని చెప్పేసి. అట్లా ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా జాయిన్ అవ్వచ్చు మీరు. సో చక్కగా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
ఇంకో విషయం ఏంటంటే, వచ్చే మాసం ఫిబ్రవరిలో జరగబోయేటువంటి సమావేశం హైదరాబాద్లో జరగబోతోంది. నేను వస్తున్నాను మిమ్మల్ని కలవడానికి. ఇది మా ఫేస్బుక్ పేజ్, నా పర్సనల్ ప్రొఫైల్ కాదు, నా ఫేస్బుక్ పేజ్. ఇందులో ఆ సమావేశానికి తాలూకా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఆ పోస్ట్ మీరు లైక్ చేయండి, ఇన్ఫ్యాక్ట్ పేజ్ని లైక్ చేయండి, ఆ పోస్ట్ని లైక్ చేయండి. అందులో పేర్లు ఉంటాయి. ఆ పేర్లలో కనుక మీ పేరు ఉంటే మీరు వచ్చేది లేనిది అంటే మీకు వీలవుతుందా లేదా మీ కన్ఫర్మేషన్ కామెంట్లో పెట్టండి. ఆ జాబితాలో మీ పేరు లేకపోయినా కూడా మీరు చక్కగా రావచ్చు. అయితే మీ నిర్ధారణ, మీ కన్ఫర్మేషన్ మాత్రం అక్కడ కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఏర్పాట్లు చేసుకోవాలి కదా మా వాళ్ళు ఎంతమంది వస్తున్నారు దాన్ని బట్టి. ఒక నెల రోజుల పాటు ఈ పేజ్ యొక్క నోటిఫికేషన్స్ మీరు మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. సో that ఆ పోస్ట్ మా వాళ్ళు టైం టు టైం ఎడిట్ చేస్తుంటారు, అప్డేట్ చేస్తుంటారు, వివరాలు ఎక్కడ ఎప్పుడు ఏమిటి అనేది అన్నీ కూడా తెలుస్తుంటాయి. అందువల్ల నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా పెట్టుకోండి. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఒక్కసారి ఇది శృతి అంటే ఇంకా yamunaakallyaani moahanakallyaani కాకుండా కళ్యాణి మెట్లు చూపిస్తున్నాను మీకు. సో అట్లా ఫస్ట్ Piano adlib అంటే రిథమ్ ఏముండదు, కార్డ్ అనమాట, D major chord. The స రి గ రి ద స అట్లా. సో ఇక్కడే చూడండి మీకు మోహన స్వరాలు కనబడుతున్నాయి. ద స రి గ రి ద స. అందుకే చెప్పాను yamunaakallyaani moahanakallyaani యొక్క మిశ్రమం అనుకోవచ్చు ఈ పాట. సో ఆ D major chord ఆర్పెజియో అంటారు, విడివిడిగా ప్లే చేశాను కదా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, ఆ కార్డ్ అట్లా ఇచ్చారు. వెంటనే మనకి strings మీద గ రి మ ప మ మ గ ని రి స, ఇక్కడ yamunaakallyaani చూపించారు. సో పా మాటు మావన్, మావన్ కూడా వస్తుంది yamunaakallyaani మాత్రమే. ఇక్కడ ఏం చేశారంటే దీనికి కూడా కార్డ్స్ ఇచ్చారు, రాజా గారి లాగా, అంటే ఇళయరాజా గారి లాగా. నేను ఎప్పుడు అనుకునేవాడిని మా స్టూడెంట్స్ తోటి, మా ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి, I Raja yes రాజా అంటే ఒక 30 లేదా 45 సంవత్సరాల నుంచి ఈయన ఐ రాజా గారు, ఇద్దరు రాజాలే. ఆయన ఎస్ రాజా అంటే ఎస్ రాజేశ్వరరావు గారు, ఈయన ఐ రాజా ఇళయరాజా. నేను అట్లా అనుకుంటాను అనమాట, అవుట్ ఆఫ్ my admiration.
బిఫోర్ 45 years, ఆ 45 years నుంచి మరొక 45 years వెనక్కి వెళ్తే అక్కడి నుంచి ఆయన ఉంటారు ఆ దశలో, ఆ ఇరాలో, ఆ యుగంలో, ఈ యుగంలో ఈయన. సో నాకు ఇద్దరు కూడా మోస్ట్ ఫేవరెట్ కంపోజర్స్లో వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ప్రథమ స్థానంలో ఉంటారు. సో I రాజా గారు, ఎస్ రాజా గారు. సో I రాజా గారు లాగా ఎస్ రాజా గారు కూడా కార్డ్స్ హార్మోని ఎంత గొప్పగా వాడిన కంపోజర్స్లో I think వేరే వాళ్ళని నేను తక్కువ చేయట్లేదు సుమా, బట్ ఈయన ఒక రాగాల్ని హార్మోనైజ్ చేయడం, రాగాల్లో కార్డ్స్ వాడడం అంటే ఇంకా మరి ఈయన నెంబర్ 1గా నేను అనుకుంటాను. సో ఇక్కడ ఆ స్ట్రింగ్స్కి కార్డ్స్ ఇచ్చారు. రి డి మేజర్, ఏ మేజర్, మా ఈ మేజర్, పా మళ్ళీ ఏ మేజర్, మళ్ళీ మా టూ వచ్చిన ఈ మేజర్, మా వన్కి ఏ సెవెంత్, తర్వాత గా, మళ్ళీ డి మేజర్, నీ రి స, మళ్ళీ ఏ మేజర్. సో అట్లా మళ్ళీ ఆ డి మేజర్లో ఆర్పెజియో అట్లా ఇచ్చారు. ఇక్కడి నుంచి మనకి Waltz rhythm వస్తుంది. ఫస్ట్లో ప్లే చేశాను కదా, అర్థమైందా? అంటే కార్డ్ ఇక్కడ ప్లే చేస్తూ ఇక్కడ సా ప, ఏ మేజర్ వాయించినప్పుడు రీ ప, ఎందుకంటే ఆ కార్డ్లో ఉన్న నోట్స్తో పాటు కింద లెఫ్ట్ హ్యాండ్తో బేస్ ఇచ్చినట్టు అనమాట. సారీ, అట్లా వస్తుంది. సో ఈ రిధమ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఘంటసాల మాస్టర్ పల్లవి మొదలు పెడతారు. ఐ రాజా గారికి ఎస్ రాజా గారికి నేను చెప్తాను ఒకటి, ఏమనాలి, సారూప్యమా, సిమిలారిటీ, ఏమనాలి తెలుగులో తెలీదు. అదేంటంటే కష్టతరం, డిఫికల్టీ అయితే ఇద్దరు పాటల్లోనే ఉంటుంది. బట్ రాజా గారి కష్టం ఎట్లా ఉంటుందంటే మ్యూజిక్ బిట్స్లో చూపిస్తారు, మ్యూజిక్లోను కార్డ్స్లోను ఇన్స్ట్రుమెంట్ మీద వాయించే బిట్స్లోను చూపిస్తారు. రాజేశ్వరరావు గారు పాట పోర్షన్లో చూపిస్తారు, ట్యూన్లో, గమకాలు సంగతుల్లో చూపిస్తారు. ఇంకా సరే మాస్టర్ పాడడం బాబోయ్ చూడండి, ఈ పాట పోర్షన్లో గమకాలు ఎస్ రాజేశ్వరరావు గారు ఎట్లా ఇచ్చారు, అది మాస్టర్ ఎంత అమోఘంగా పాడారో మీకు అర్థమవుతుంది.
సో అది నాకు అనిపించింది. ఐ రాజా గారు, ఎస్ రాజా గారు ఇద్దరు కష్టతరంగా చేస్తారు, బట్ వెరీ క్యాచీగా ఉంటాయి, very melodious and super duper hits. So ఈయన యొక్క డిఫికల్టీ మనం బిట్స్లోను, బ్యాక్గ్రౌండ్స్లోను, కార్డ్స్లోను చూస్తే, ఎస్ రాజా గారి డిఫికల్టీ మనం పాట పోర్షన్లో చూస్తాం, ట్యూన్లో చూస్తాం అనమాట. ఇది బాలు గారు కూడా నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఏదో ఒక పాట, అది కూడా కళ్యాణి రాగంలోనే, I think అందులో అనుకుంటా, ఎస్, ఈ పాట పాడినప్పుడు I think master Susheelamma కూడా బాబోయ్ ఎంత కష్టంగా ఉంది ఏంటండి అని చెప్పి రాజేశ్వర గారితో అన్నారట. రాజేశ్వరరావు గారితో ఇది నాకు బాలు గారు చెప్పారు. సో అది పాట పోర్షన్లో డిఫికల్టీ, నోట్స్, గమకాలు, సంగతులు అంటే ఇంకా ఎస్ రాజా గారు అదనమాట. సో ఇప్పుడు పాట పోర్షన్ చూద్దాం.
గ ప మ గ ప మ ద ప గ రి స స స గ ప మ గ ప మ ద ప గ రి స స స
సారీ, నేను విడివిడిగా చూపిస్తున్న గమకాలు ఉన్న స్వరాలన్నీ, మెట్లన్నీ, అది మీరు ఫాస్ట్గా వాయిస్తే ఆ ట్యూన్ షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది.
రే ని రే రే
అలాగే పహాడీ అని కూడా అనొచ్చు, ఎందుకంటే కొన్ని కొన్ని ప్రయోగాల్లో మనకి క్రొమాటిక్స్ కనబడతాయి. రీకి రీ టూ, రీ రీ టూ, రీ వన్ పక్క పక్కన,
రే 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 స
మళ్ళీ రీకి గమకం అయిపోయాక రే నుంచి సా స్లైడ్.
స స ప ప మ ద ప మ మ గ మ గ
ఆహా, ఇక్కడ దాకా వచ్చాం. రెండోసారి
ని ని రి రి
అని ఇచ్చారు, కాకుండా నీ నుంచి డైరెక్ట్గా మొదలుపెట్టారు. తర్వాత
ప గ గ ప ప ద ని ద ని స ని స రి స ని the the ని ని ద ప.
ప గ గ ని ద ప మ ప గ రి రి
బాబా బాబా చూసా ఎలా ఉందో.
ప గ గ ని ద ప మ ప గ మ రి స రి.
ఇలా మళ్ళీ మధ్య పల్లవి పాడతారు కదా, అక్కడ ఏం చేశారంటే
న న ని న రి ని రి
అన్నారు. ఇక్కడ మూడో రకం చివరిలో మొత్తం వాయిస్తాను, ఇప్పుడు బిట్ బిట్గా చెప్తున్నాను. ఓకే, ఒక చిన్న బిట్, అదే దాన్ని సెకండ్ మ్యూజిక్ అనుకోవచ్చు మనం. Strings మీద ఇచ్చారు. గ
గ మ బ రి గ ప ని రి గ మ ద
అలాగనే ఫ్లూట్ బాబా బా ఎంత మధురంగా ఉంటుందో.
ప ప మ గ మ రి ని రి గ ప మ ద ప మ ప ప మ గ ప మ గ మ గ ని రి స.
ప్యూర్లీ yamunaakallyaani బిట్, మాటు మామ రెండు ఉంటే గమనించండి.
ని రి గ ప మ ద ప మ ప ప మ గ ప మ గ మ గ ని రి స.
మళ్ళీ చూద్దాం. ఫస్ట్ పాయ గమకం. ఎస్, ఇక్కడి నుంచి చరణం స్టార్ట్ అవుతుంది.
ని రి నా ని ని.
అది చూడండి, అందులో
ని రి మ గ ప మ ప ని రి మ గ మ ప మ ప ప మ ప మ ద ప మ మ గ
మా నుంచి గా స్లైడ్
మ the the మ ద ని రి ద ని ద ని ని ద ప మ మ గ మ the the మ ద ని రి ద ని ద ని ని ద ప.
అంటే మధ్యలో మా మగ వచ్చింది, మళ్ళీ ఇందాకదే.
ఏ ప ప మ ప వ రి రి రి.
అక్కడ మళ్ళీ రి టు రి వన్ క్రోమాటిక్.
ప ప మ ప ప రి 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 గ స స రి ని ద
ఆహా
ని రి రి ని రి గ గ మ
ఆహా,
గ రి గ గ రి స.
అర్థమైందా? మా వన్ ఇక్కడ దాకా వచ్చాం. ఇవాళ ఎంతకన్నా సమయం లేదేమనుకోకండి, ఇక్కడ ఆపేస్తున్నాను. సో ఎస్, అయితే ఈ పాట వాయించి చూపించే ముందు కొన్ని విషయాలు ఉంటాయి కదా, ఇప్పుడు అవి చెప్పేస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి మొదట్లోనే చెప్పాను. మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అయితే అది ఫాలో అవడంలో మీకు ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు ఇందాక చెప్పాను వచ్చే మాసం జరగబోయే సమావేశం, ఆ అప్డేట్స్ వాట్సాప్ ఛానల్ కూడా మా వాళ్ళు పెడుతుంటారు. అలాగే యూట్యూబ్లో ఇక్కడ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడుతుంటారు. సో మూడు చోట్ల ఫేస్బుక్ పేజ్, ఇక్కడ కమ్యూనిటీ ట్యాబ్, అలాగే వాట్సాప్ ఛానల్, మూడు గమనిస్తూ ఉండండి. అన్ని చోట్ల వివరాలు ఉంటాయి. అలాగే ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా పాటలకు సంబంధించినవి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. సో పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. కొంచెం నిడి ఉంది కాబట్టి ప్లే చేయడం కరెక్ట్ ఏమో చూద్దాం ఒకసారి. వెంటనే strings, అక్కడ కూడా మళ్ళీ కార్డ్స్,
రి మ ప మ మ గ ని రి స.
మళ్ళీ కార్డ్, అక్కడ రిథమ్, ఇక్కడ నుంచి పాట.
రెండోసారి బాబా బాబా. వెంటనే strings మీద బిట్, సారీ ఫ్లూట్ బిట్, క్షమించాలి, ఫ్లూట్ బిట్ చూద్దాం. చరణం, సారీ క్షమించాలి. ఓకే, ఇవాళ ఎంతకన్నా సమయం లేదు. ఈ వీడియోలో ఎంతవరకే. చక్కగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి, చాలా కష్టమైన పాట. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.